బాబాగారి మందిరంలో బొమ్మల సత్రంలోని సాయిబాబా వారి నూతన మందిరంలో లోపలికి ప్రవేశించగానే కనిపించే విఘ్నేశ్వర మహారాజు. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే అగజానన పద్మార్గం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఆ తర్వాత మందిరానికి లోన ప్రవేశించే ముందు కుడివైపు దత్తాత్రేయ స్వామి వారి మండపం. వరద కార్తవీర్యాది రాజరాజ్య ప్రదోనగ విశ్వాసలాఘ్యామితాచారో దత్తాత్రేయో మునీశ్వర. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 నృసింహ సరస్వతి దిగంబర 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 మాణిక్య ప్రభువా దిగంబర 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 స్వామి సమర్థ దిగంబర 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 షిరిడి నివాస దిగంబర. కలియుగంలో దత్తాత్రేయ స్వామి యొక్క 5 అవతారాల్లో 5వ అవతారమైనటువంటి సమర్థ సద్గురు సాయిబాబా వారి దివ్య మందిరం. ఓం సాయిరామ్. ఇది మందిరం. మందిరంలో శ్రీకృష్ణదేవరాయలు విగ్రహం, రాఘవేంద్ర స్వామి వారి విగ్రహం, బాబాగారి ఊయల, శ్రీరామచంద్రుల వారి విగ్రహం. ఇక్కడ బాబాగారి భక్తుల యొక్క చిత్రపటాలన్నీ ఏర్పాటు చేసుకున్నారు. శ్రీ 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 విద్యానారాయణ తీర్థస్వామి శ్రీ శంకరాచార్య స్వామీజీ గారు. షిరిడీలో బాబాగారి మందిరానికి ఆ పక్క ఈ పక్క 2 గదులు ఉంటాయి, విశాలమైన గదులు. ఆ విధంగానే ఇక్కడ గదులు ఏర్పాటు చేశారు. అలాగే వెనకాల కూడా అచ్చంగా కూడా మన షిరిడీలో సాయిబాబా గారి గర్భగుడిలో ఏ విధంగా అయితే ఉందో అచ్చంగా అలాగే చేశారు. ప్రతిరోజు ఇలా పారాయణ చేస్తూ ఉంటారు. నందీశ్వరుడు స్వామివారు.
గౌతమ బుద్ధుడు, ఉయ్యాలవాడ నరసింహారెడ్డి, భక్తి శక్తి, ఛత్రపతి శివాజీ మహారాజ్, ద్వారకామాయి మూర్తి, వీరబ్రహ్మేంద్ర స్వామి, సరస్వతీ మాత, శరత్ బాబూజీ గారు, బాబా అంకిత భక్తులు, బాబా తత్వ ప్రచారకులు. బాబాగారి మూర్తి, శ్రద్ధ, సబూరి, బాబాగారి కుడివైపున మరొక రూము. ఇది షిరిడిలో మనం బయటికి వెళ్ళే, దర్శనం అయిపోయిన తర్వాత బయటికి వెళ్ళే మార్గాలు. ఇక్కడి నుంచి ఇక్కడికి వస్తే మళ్ళీ మనం చావడి దగ్గరికి వచ్చాం. ఇక్కడ బాబాగారి అభిషేక తీర్థం ఇలా బయటికి వస్తుంది. మళ్ళీ చావడి దగ్గరికి వచ్చాం. బాబాగారి గోపుర ధ్వజం, కాషాయ ధ్వజం, బాబాగారి పరిపూర్ణమైనటువంటి సనాతన ధర్మానికి చెందినటువంటి కాషాయ ధ్వజం ఆయన మందిరం మీద ఎగురుతూ ఉంటుంది. కాబట్టి బాబాగారు అందరికన్నా గొప్ప సనాతన ధర్మ రథసారథి. సాయినాథుల వారి అనుగ్రహం వల్ల బాబాగారిని ఆధారం చేసుకొని హిందూ సమాజంలో కోట్లాది మంది భక్తులు సకల హిందూ దేవతల్ని ఆరాధిస్తూ తరిస్తూ ఉన్నారు. ఓం శ్రీ సాయిరామ్. నంద్యాలలో వెలిసిన బొమ్మ సత్రంలో వెలిసిన ఈ షిరిడి సాయిబాబా మందిరాన్ని నిజంగా దక్షిణ షిరిడి అనదగినటువంటి అన్ని అర్హతలు ఉన్న ఈ మందిరాన్ని దర్శించి పులకించి తరించండి. ఓం శ్రీ సాయిరామ్.